Malayalam cinema ఇండస్ట్రీలో ఇప్పుడు హేమా కమిటీ రిపోర్ట్ సంచలనం సృష్టిస్తోంది. ఎంతలా అంటే నటీనటుల సంఘం అమ్మలో కీలకంగా ఉన్న సూపర్ స్టార్ మోహన్ లాల్ లాంటి వాళ్ళు కూడా రాజీనామా చేశారు. రాజకీయం చేయొద్దని మాత్రమే మోహన్ లాల్ అన్నారు. ఇక మరో బిగ్గెస్ట్ స్టార్ మమ్ముట్టి మాత్రం మహిళలను వేధించడానికి మా పరిశ్రమలో ఒక స్టార్ ఏర్పాటు చేసిన మాఫియా గ్యాంగ్ ఏమీ లేదని కితాబిచ్చారు. మరి ఆయనకు తెలియదా, తెలిసి ఇలా అన్నారా అనే చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. ఒకటి మాత్రం నిజం, మలయాళం సినిమా పరిశ్రమలో ఓ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ హీరోయిన్లను లైంగికంగా వాడుకుంటున్నాడు. మాట వినకపోతే వారిని పరిశ్రమ నుంచి బయటకు పంపిస్తున్నాడు. తన పవర్ను ఉపయోగించి యంగ్ హీరోయిన్స్ ను వేధిస్తున్నాడు. సినిమాల్లో నటించాలంటే తన పక్కలోకి రావాలి, లేదంటే బ్యాన్ అంతే. ఇదే స్టార్ హీరోతో పాటు నిర్మాతలు, దర్శకులు ఇలా కీచక ముఠాగా తయారయ్యారని జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. కానీ మగ స్టార్లు మాత్రం మేము శుద్ధపోసలమంటున్నారు. చివరకు సిద్దిక్ లాంటి సీనియర్ నటుడు కూడా అందాల కోసం సొంగ కార్చుకుని వేధించాడంటే ఎవరిని నమ్మాలి? ఆయన మీదైతే కేసు నమోదైంది. మరో ముసలి నటుడు సిపిఎం ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిపై కూడా కేసు నమోదైంది. ఇక ఇది ఇలా ఉంటే తమ క్యారవాన్ లో సీక్రెట్ కెమెరాలు పెట్టారని సీనియర్ నటి రాధిక కూడా ఆరోపించారంటే ఎక్కడ భద్రత ఉంది? మగ దర్శకులు, నిర్మాతలు, సీనియర్ స్టార్లు ఉచితంగా వచ్చే అందాలను ఆస్వాదించాలని వేధిస్తున్నారు. సినిమా ఛాన్స్ కావాలని ఎవరైనా యువతి అమాయకంగా వెళితే చాలు రాబందుల్లా వారిని లొంగబరుచుకుని అత్యాచారం అంగీకారంతో చేస్తారు. దీన్నే కొంతమంది కమిట్మెంట్ అంటారు. అదేమంటే మీరు సినిమా పూర్తయ్యే వరకు తమతో పడుకోవాలని నిస్సిగ్గుగా బెదిరించి ఓపెన్ గా హీరోయిన్లుగా అవకాశాలు కావాలని అడిగే ఓ నీచ సంస్కృతి అనమాట. మలయాళంలో హేమా కమిటీ రిపోర్ట్ అక్కడ దారి తప్పిన పెద్దవాళ్ల భాగోతం బయటపెట్టింది. చాలా మందే హేమా కమిటీకి ఫిర్యాదు చేశారు. కానీ ఆ పెద్ద స్టార్ మీద ఫిర్యాదు చేసేందుకు ముందుకు రాలేదు. ఇక్కడే చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పటికే పెద్ద స్టార్ హీరోయిన్లుగా, సీనియర్ నటీమణులుగా సెటిల్ అయిన వారు కూడా అలా బలైన వారే. సినిమా మీద పిచ్చితో స్టార్ కావాలని, వెండి తెరపై వెలిగిపోవాలని లొంగిపోయి ఇక్కడికి వచ్చామని చెప్పారట. దీన్ని బట్టి ఎలా ఈ కాస్టింగ్ కౌచ్ పాతుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు. మరి మాలీవుడ్ సంగతి సరే, మన సంగతి ఏంటి? టాలీవుడ్లో అంతా పరమ పవిత్ర శుద్ధపూస మగాళ్ళున్నారా అంటే అస్సలు లేరే లేరని చెప్పుకోవచ్చు. అందుకే పెద్దవాళ్లుగా వెలిగిపోతున్న కామందల గురించి తెలంగాణ ప్రభుత్వం నాడు ఏర్పాటు చేసిన సబ్ కమిటీ రిపోర్ట్ను బయట పెట్టాలని నటి సమంత, మరో నటి యాంకర్ ఝాన్సీ డిమాండ్ చేశారు. హేమా కమిటీ వలన మహిళలకు ధైర్యం వచ్చింది. సినిమా పరిశ్రమలోని మహిళలపై లైంగిక వేధింపుల గురించి నివేదించిన సబ్ కమిటీ రిపోర్ట్ను బయటపెట్టాలి. అది బయటకు వస్తే పరిశ్రమలోని మహిళల రక్షణకు, వారికి మంచి చేసేందుకు నిబంధనలను ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చు. అంతిమంగా టాలీవుడ్లో సేఫ్ వర్కింగ్ ప్లేస్ మాత్రమే కాదు, మహిళలకు గౌరవపూర్వకమైన వాతావరణం కల్పించినట్లవుతుందని సమంత వాయిస్ ఆఫ్ ఉమెన్ పేరుతో పోస్ట్ చేశారు. దాన్ని ఝాన్సీ కూడా షేర్ చేశారు. మన టాలీవుడ్లో రసిక హీరోలు, దర్శకులు కోకొల్లలో ఉన్నారు. ఇక స్టార్ హీరోలు, హీరోయిన్ల వేధింపుల గురించి మనం పేర్లు చెప్పలేం, కానీ చాలా కంగాళి పనులు చేసిన వారున్నారని దగ్గరగా చూసిన వారెవరైనా చెబుతారు. ఒక హీరో అయితే నిస్సిగ్గుగా నేను ఎక్కని కొండలు లేవు, చూడని లోతులు లేవన్నాడు. ఇంకో పెద్ద స్టార్ అయితే కొత్త హీరోయిన్ వస్తే చాలు గదిలోకి పంపమని నిర్మాత దర్శకులకు హుకుం జారీ చేస్తాడనే పేరుంది. ఈ మధ్య ఓ గురువు గారైతే ఏకంగా హీరోయిన్ కొత్తగా ముంబై నుంచి వస్తే చాలు మచ్చక చేసుకుని వరుసగా సినిమాలు ఇస్తాడనే చండాలపు పేరుంది. ఇక రీసెంట్ గా సినిమా తీసిన ఓ దర్శకుడైతే హీరోయిన్ ను చూస్తే చాలు లీటర్ల కొద్దీ సొంగ కార్చుకుంటాడట, అసభ్యంగా సీన్లు వివరించి మరీ చెబుతాడట. ఇలా ఒకటా రెండా, ఒకరా ఇద్దరా, మన టాలీవుడ్ లో నిజంగా సీనియర్ హీరోయిన్లు ఫిర్యాదు చేస్తే టాలీవుడ్ ఓవర్ నైట్ లో కొలాప్స్ అయిపోతుంది. రోజు నీతులు చెప్పే స్టార్లు ఎంత నీచులా అని అభిమానించే ప్రేక్షకులు కూడా షాక్ అవుతారు. దర్శకులు, నిర్మాతలు, అబ్బో ప్రొడక్షన్ మేనేజర్ల దగ్గర నుంచి ఎవడికి ఏ ఓతు దొరికినా సరే చేయేద్దామా కాలేద్దామని కాచుకొని హైనాల్లా దాక్కుంటారు. ఇది నిజం. మా టాలీవుడ్ చాలా పవిత్రమైనదని ఏ హీరో కానీ దర్శకుడు కానీ నిర్మాత కానీ అన్నారంటే అది పెద్ద బూతని చెప్పొచ్చు. ఎటొచ్చి సీనియర్ హీరోయిన్లు వేధింపులకు గురైన వారు ఫిర్యాదు చేస్తేనే భవిష్యత్తు తరాలకు, రాబోయే యువతలకు ధైర్యంగా ఉంటుందనేది నిజం. అది మాత్రం చేయడం లేదు, చేయలేరు కాబట్టే సబ్ కమిటీ రిపోర్ట్ను బయట పెట్టాలని నటి సమంత డిమాండ్ చేస్తున్నారు. అసలు మన దగ్గర మాలీవుడ్ కంటే పెద్ద కాస్టింగ్ కోచ్ పై చర్చ మాత్రమే కాదు, రచ్చ కూడా జరిగింది. 2018లో నటి శ్రీరెడ్డి ఏకంగా Hyderabad film chamber of commerce ముందు అర్ధనగ్న ప్రదర్శన చేశారు. తెలుగు సినిమా పరిశ్రమలోని కాస్టింగ్ కౌచ్, లైంగిక వేధింపులకు నిరసనగా ఆమె తీవ్రంగానే ప్రజల అటెన్షన్ ను తన వైపు తిప్పుకోగలిగారు. టాలీవుడ్ లో పేరున్న ఎంతో మంది పేర్లను కూడా ఆమె బయట పెట్టారు. స్టార్ హీరోల నుంచి దర్శకుల వరకు చాలా మంది నాతో కూడా తప్పుడు పనులు చేశారని ఆరోపించారు ఆమె. ఇక నిర్మాత సురేష్ బాబు కొడుకు అభిరామ్ తనను వాడుకున్నాడని ఆరోపించారు. కొన్ని ఫోటోలను కూడా మీడియాకి ఇచ్చారు. దీంతో టాలీవుడ్ లో కాస్టింగ్ కౌచ్ చాలా లోతుగా విస్తరించి ఉందనే చర్చ మొదలైంది. మహిళలకు టాలీవుడ్ లో భద్రత లేదని ప్రజలు కూడా ఓ నిర్ణయానికి వచ్చారు. శ్రీరెడ్డి అర్ధనగ్నంగా ప్రదర్శన చేయడంతో దేశవ్యాప్తంగా ఆమె వీడియో సంచలనంగా మారింది. ఇటు బాలీవుడ్ లో కూడా కాస్టింగ్ కౌచ్ ఉందని కొంతమంది స్టార్ హీరోయిన్లు ట్వీట్లు పెట్టారు. అయితే నాడు జాతీయ మానవ హక్కుల సంఘం తెలంగాణ సమాచార ప్రసార శాఖకు నోటీసులు జారీ చేసింది. ఆ సమయంలోనే మహిళా నాయకురాలు సంధ్యారాణి సహా మరికొంతమంది 2018 సెప్టెంబర్లో తెలంగాణ హైకోర్టులో పిల్ వేశారు. తెలుగు సినిమా పరిశ్రమలో మహిళలపై లైంగిక వేధింపులు జరుగుతున్నాయి. తాజాగా శ్రీరెడ్డి ఘటనను ఉదహరిస్తూ ఒక కమిటీ ఏర్పాటు చేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోర్టుకెక్కారు. విచారణ జరిపిన హైకోర్టు తెలుగు సినిమా పరిశ్రమలో మహిళల భద్రతతో పాటు వారి సమస్యలపై కమిటీ వేయాలని తెలంగాణ ప్రభుత్వానికి సూచించింది. అంతేకాదు, ఈ కమిటీలో హోంశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, మహిళా సంఘాల ప్రతినిధులు, మహిళా న్యాయవాదులతో పాటు మహిళా నటులను కూడా కమిటీలో చేర్చాలని హైకోర్టు ఆదేశించింది. దీంతో 2018లో తెలంగాణ ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. అప్పుడు తెలంగాణ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న రామ్మోహన్ నే చైర్మన్ గా నియమించింది. అయితే ఈ ఉన్నత స్థాయి కమిటీ అంతకంటే ముందు ఓ సబ్ కమిటీని నియమించింది. ఉన్నత స్థాయి కమిటీకి నివేదిక సూచనలు చేయాలని కోరింది. అంతే, నాడు తెలంగాణ సర్కారు సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. కానీ అందులో ప్రముఖులు ఎవరూ లేకపోవడంతో పెద్దగా మీడియాలో ప్రాచుర్యం పొందలేదు. కానీ ఉన్నత స్థాయి కమిటీ వేయమంటే తమకు సూచనలు ఇచ్చేందుకు మరో సబ్ కమిటీ ఏర్పాటుపై కూడా విమర్శలొచ్చాయి. అయినా కూడా ఈ సబ్ కమిటీ దాదాపు సినిమా, టీవీ మీడియాలోని మహిళలు, ఉద్యోగులతో చర్చించింది.
దాదాపు 20 సెషన్లు నిర్వహించింది. సినిమా ఇండస్ట్రీ నుంచి టీవీ పరిశ్రమ పనితీరును కూడా పరిశీలించింది. లైంగిక వేధింపులు, జీతాలు, పనిచేసే చోట పరిస్థితులపై చర్చలు జరిపించింది. చివరకు 2022లో sexual harassment and gender discrimination in Telugu film and TV industries పేరుతో నివేదిక సమర్పించింది. జూన్ 1, 2022న నాటి తెలంగాణ సీఎస్ సోమేష్ కుమార్ కు నివేదిక సమర్పించింది. కానీ ఆ నివేదికను ప్రభుత్వం బయటకు ప్రచురించలేదు, వివరాలు కూడా చెప్పలేదు. అలా కనుమరుగైపోయింది. ఎందుకంటే తర్వాత కమిటీ సభ్యులు ప్రభుత్వాన్ని స్పందించమని కోరినా కూడా పట్టించుకోలేదు. అయితే సబ్ కమిటీలో పనిచేసిన సునీత ఓ మీడియా సంస్థతో మాట్లాడారు. రిపోర్ట్లోని వివరాలను చెప్పేందుకు ఆమె ఆసక్తి చూపించలేదు. అది ప్రభుత్వమే చేయాలని చెప్పారు ఆమె. కానీ సబ్ కమిటీ ముందు చిన్న నటీమణులు వచ్చి మాట్లాడారు. చాలా మంది కెరీర్కు భయపడి ముందుకు రాలేదు, కానీ అవమానాలు బాధలను పంచుకున్నారని చెప్పారు ఆమె. సినిమా పరిశ్రమలో అన్నీ గొప్పగా మాట్లాడతారు, కానీ తెరవెనక జరిగే ఈ చీకటి, అనైతిక, తప్పుడు వ్యవహారాల గురించి మాట్లాడారని సునీత వాపోయారు. ఇక నిర్మాత సుప్రియ యార్లగడ్డ మాత్రం హేమా కమిటీ రిపోర్ట్ వివరాలు షాకు గురిచేస్తాయని ఓ మీడియాకు చెప్పారామె. అయితే ఎవరూ ముందుకు రాకపోవడం, ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో స్టార్ హీరోయిన్ సమంత పోస్ట్ పెట్టారు. తెలంగాణ ప్రభుత్వం కూడా సబ్ కమిటీ రిపోర్ట్ను ప్రచురించాలి, టాలీవుడ్లో మహిళలకు గౌరవపూర్వకమైన పని చేసుకునే పాలసీలు తీసుకురావాలని సూచించారు. అయితే నేటి సర్కారు ఈ కమిటీని ప్రకటిస్తుందా అంటే మాత్రం డౌట్ అని మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మరో కమిటీ వేయమంటారు. అది కూడా కేరళ ప్రభుత్వం మాదిరిగా ఒక జడ్జి నేతృత్వంలో కమిటీ వేస్తే టాలీవుడ్లో తప్పుడు పనులు చేసిన వారి గుండెల్లో వణుకు పుడుతుంది. అందుకే అలాంటివి చేస్తే చెడ్డ పేరు వస్తుందని మలయాళం పరిశ్రమ మాదిరిగానే టాలీవుడ్ పై విమర్శలు వస్తాయి. మనం ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నాం కాబట్టి కమిటీలు వద్దని ప్రభుత్వం మీద ఇండస్ట్రీ పెద్దలు ఒత్తిడి తేవడం ఖాయం. ఎందుకంటే ఎక్కడో ఓ చోట ప్రతి ఒక్కరూ తప్పుడు పని చేసిన వారే కాబట్టి మన దగ్గర ప్రెజర్ పాలిటిక్స్ చేయడంలో సినిమా వాళ్ళు ఆరితేరిపోయారు. ప్రభుత్వం మారగానే వెంటనే పార్టీలు మార్చేసి ఆ సీఎంకు బాకా ఊదుతారు. అయితే హేమా కమిటీ రిపోర్ట్ రాగానే చాలా మంది టాలీవుడ్ లో భయపడుతున్నారట. ఇప్పుడు సమంత, ఝాన్సీ లాంటి వారు సబ్ కమిటీ రిపోర్ట్ అడుగుతుంటే వణికిపోతున్నారట. అందుకోసమే సీఎం రేవంత్ రెడ్డిని పొగిడే పనిలో పడ్డారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. హైడ్రాతో దమ్ము చూపించిన సీఎం అంటూ టాలీవుడ్ లోని పెద్దలు ట్వీట్లు చేస్తూ పొగుడుతున్నారు. దాని వెనుక అసలు కారణం సబ్ కమిటీ రిపోర్ట్తో పాటు రేపు ఎవరైనా ఫిర్యాదు చేస్తే పరువు తెర మీద ప్రదర్శితమవుతుందని వణికిపోతున్నారట. అందుకే హైడ్రాకు మద్దతు తెలుపుతున్నారనే టాక్ ఉంది. నిజంగా ఫిర్యాదులు ఇచ్చే ధైర్యం నాటి నుంచి నేటి వరకు హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టుల వరకు చేస్తే సగం మంది స్టార్ హీరోల పోస్టర్లకు పేడపట్టం ఖాయమనే టాక్ టాలీవుడ్ లో ఉంది. మలయాళం ఇండస్ట్రీకి కేవలం సౌత్ మాత్రమే ఊగింది. కానీ మన టాలీవుడ్, కోలీవుడ్ లీక్స్ బయటకు వస్తే కనుక దేశమే షేక్ అయిపోతుంది. దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.